హాయ్ ఫ్రెండ్స్, రేపు పిన్ని వాళ్ళ ఇంటికైతే బయలుదేరుతున్నాం అనమాట, చెల్లి ఎంగేజ్మెంట్ కోసం. అయితే ఇప్పుడు ఆయన బట్టలన్నీ ఇస్త్రీ చేయని ఇచ్చానండి, తిట్టుకుంటూ చేస్తున్నారు. నేను చెప్పాను ఖాళీగా ఉన్నప్పుడు ఇస్త్రీ బట్టలు మీ ఉన్నాయి చేసుకుంటారని, నాకైతే రాదనమాట. అందుకోసం అనేసి, అంటే రాదని కాదు, నేను చేస్తున్నా ఆయనకు నచ్చట్లేదు, ముడతలే ఉంటున్నాయి అనేసి నేను చెప్పాను చేసుకోండి మీరు అని. ఏ ఇప్పుడు కాదు తర్వాత చేసుకుంటాను అన్నారు. ఇప్పుడు సాయంత్రం ప్యాకింగ్ చేయాలంటే ఇప్పుడు కూర్చొని చేసుకుంటున్నారు. మరి నాది తప్ప చెప్పండి, నా నుంచి తిట్టుకుంటూ చేసుకుంటున్నారు అనమాట నన్ను. బావా అయిందా?
నేనైతే పాలు కాగబెడుతున్నాను అనమాట. ఇదిగోండి ఇక్కడ దాకా ఉండే పాలు చక్కగా మరిగి మరిగి ఇలా వచ్చాయి. కోవా లెక్క అయితే రెడీ చేసుకుందాం అనేసి నేను స్టార్ట్ చేశాను దీన్ని. పచ్చి కోవా ఇద్దా లేకపోతే షుగర్ వేసి చేస్తానా అన్నదైతే ఐడియా లేదు, కానీ ఇదైతే ముందుగా రెడీ చేసుకుంటున్నాను. ఈరోజు కొంచెం మిల్క్ ఎక్కువగా ఉన్నాయండి, అంటే కేంద్రానికి పోద్దాం అనుకునేసరికి కేంద్రం వెళ్ళిపోయింది. ఇక నాకు అనిపించింది ఫ్రిడ్జ్లో పెట్టడం ఎందుకు, ఏదైనా వీడియో చేసుకుంటే మంచిగా ఉంటుంది కదా అనేసి, అందుకోసమే ఇది గ్యాస్ మీద అయినా పెట్టాను. చాలా టైమే పడుతుంది, చూడాలి గ్యాస్ బండ్ అయిపోద్దా ఏమి డౌట్ నాకు కూడా అన్నమాట. ఇక ఇది దగ్గరుండి కొంచెం నేను తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ కాగబెట్టుకుంటున్నాను. కలర్ చేంజ్ అయినాయి చూసారా, రెడ్ వచ్చిందనమాట.
ఇక్కడ బట్టలన్నీ సర్దేసుకోవటానికి అన్నీ రెడీగా పెట్టానండి. ఎందుకంటే వెళ్ళేటప్పుడు కన్ఫ్యూజన్ లేకుండా నేను ఒకరోజు ముందు ఏదైనా కొంచెం ట్రిప్పు పెద్దగానే ఉంది అనుకుంటే కనుక బట్టలన్నీ ఇలా పెట్టేసుకొని ఉంచుకుంటాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే ఈవినింగ్కి అయితే నెక్స్ట్ డే మార్నింగ్ సర్దుకుంటాను. సో రేపు మార్నింగే ఎక్కాలి కాబట్టి మొత్తం కావాల్సిన ఐటమ్స్ అన్నీ బెడ్ మీద ఇలా పెట్టి ఉంచాను. నేనే సర్దుదామనుకున్నాను, ఇక మా వారు అనుకున్నారు ఈ బట్టలన్నీ చూశాక నువ్వు చేయటం అయితే 5-6 బ్యాగులు చేస్తావు, చూసినా ఎవరైనా నవ్వుతారు, ఎక్కడ పోతున్నారు 10 రోజులు ఉండటానికి ట్రిప్ ఏమైనా వేస్తున్నారా అనేసి. అందుకని నువ్వేం సర్దొద్దు, నేను సర్దుతాను, అవసరం అయితే నువ్వు అన్నీ పక్కన పెట్టి ఉంచు అని అయితే చెప్పారు. ఇక తర్వాత నైట్ అయిందండి. మేము సర్దుదాం అనుకునేసరికి ఇక మాకైతే ఫోన్ కాల్ వచ్చింది. మా హస్బెండ్ మొబైల్ కొంచెం పగిలిందనమాట. సో అది ఎక్స్చేంజ్ చేద్దామనేసి మేము ప్లాన్లో ఉన్నాము. తనకు చెప్పడం అయితే మేము 3-4 డేస్ నుంచి అంటుంటే చక్కగా మాకు టయానికి అయితే తీసుకొచ్చి ఇచ్చాడనమాట. ఇది వచ్చేసి Vivo V29 అండి. ప్రో కూడా ఉన్నాయి, బట్ మేము V29 అయితే తీసుకున్నాం అనమాట. ఇక ఇంటికి వచ్చిన తర్వాత చపాతీలు అయితే తినేస్తున్నారు. వాళ్ళకి చపాతీలు వేసి ఇచ్చాను. టైం అయితే చాలా లేట్ అయిపోయింది. సర్దయ్యే చాలా ఉన్నాయి చూస్తున్నారు కదా. ఇక కొంచెం అఖిలేమో ఆ టీవీ పెట్టేసరికి మేము కూడా అవి వినుకుంటూ ఎలాగో మా డిన్నర్ని కంప్లీట్ చేసేసుకొని సర్దుకుంటున్నాం. ఈ లెహంగానే ఒక సంచి పట్టిద్ది అనుకుంటా, సంయుక్తది నాది కూడా. సో ఎక్కడ కుట్టించాము ఏంటి అనేసి కొంతమంది కామెంట్ కూడా చేస్తున్నారు. సంయుక్తది అయితే నేను ఇంటి దగ్గర ఉన్న అక్కతో కుట్టించానండి. అండ్ తర్వాత నా లెహంగా అయితే నేను అమేజింగ్ ఫ్యాక్టరీ నుంచి తీసుకున్నాను. ఇన్స్టా పేజీ అని పెడుతున్నాను కానీ బట్ అమేజింగ్ ఫ్యాక్టరీ అనమాట. నేను కూడా సెర్చ్ చేశాను, తీసుకొని చాలా డేస్ అవుతుంది, దాదాపు 1.5 ఇయర్ 2 ఇయర్స్ అయ్యేసరికి నేను గుర్తుపోయింది అనమాట. తీరా చూస్తే అమేజింగ్ ఫ్యాక్టరీ నుంచి తీసుకున్నాను. అందుకనే మళ్ళీ అందరికీ క్లారిటీ కోసం నేను లెహంగా తీసుకున్నది కూడా చెప్తున్నాను మీకు. తర్వాత ఇక్కడ వచ్చేసి చెల్లికి కావాల్సిన థింగ్స్, కొన్ని జ్యువెలరీ థింగ్స్ చెప్పిందండి, అవన్నీ కూడా ఎతికి పెట్టుతున్నాను అనమాట. మళ్ళీ రేపు మార్నింగ్ అంటే కష్టమవుతుంది, ఒకసారి ఫోన్ చేసి అడుగు అన్నారు. ఈ టైంలో ఫోన్ చేస్తే కనుక చీపురికాడ తిరిగేస్తాను ఇది మా పిన్ అని చెప్పాను. టైం ఎంత అయిందో తెలుసా? 10:30 ఏమైంది. ఇక మార్నింగే చేసి అడుగుతాను, కానీ కావాల్సినవన్నీ తీసి పెడుతున్నాను అనేసి ఇక మేము అవన్నీ సర్దేసరికి ఇదిగోండి 10 నిమిషాల తక్కువ 12 అయిందనమాట. చూడటానికి ఏముంది సర్దుకోవటమే అనిపించిద్దండి, కానీ అవి సర్దేసరికి ఇదిగోండి 3 బ్యాగ్స్ అయ్యాయి. ఒకటి నాకు, ఒకటి అఖిల్కి అండ్ ఒకటి వచ్చేసి మా హస్బెండ్కి. ఇక ఈరోజు నేను Mamaearth ప్రోడక్ట్ గురించి మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. Mamaearth vitamin C moisturiser lotion soap and Mamaearth Ubtan moisturiser lotion soap అనమాట. ఇవి రెండు 2 డిఫరెంట్ టైప్ ఆఫ్ సోప్స్ అండి. ఇది ఎటువంటి ఆయిల్ స్కిన్ కానీ లేకపోతే డ్రై స్కిన్ వాళ్ళు కానీ ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సెన్సిటివ్ స్కిన్తో సహా మన ఫేస్కి మాయిశ్చరైజింగ్గా ఉంటుంది. కొంతమంది ఏంటంటే బాతింగ్ చేసి వచ్చిన తర్వాత మాయిశ్చరైజర్ అప్లై చేస్తుంటారు కదా, సో ఆ ఇబ్బంది లేకుండా మీకు డైరెక్ట్గా సోప్లోనే మాయిశ్చరైజర్ అయితే వస్తుంది. ఇది అమెజాన్లోను and Nykaa, Flipkart, Purplle, Amazon website, official వెబ్సైట్లో కూడా అవైలబుల్గా ఉంది. నా కూపన్ కోడ్ కనుక మీరు యూజ్ చేస్తే కనుక మీకు 20% ఆఫ్ అయితే ఉంటుందన్నమాట Mamaearth అఫీషియల్ వెబ్సైట్లోను అండ్ యాప్లో అయితే. సోప్ అయితే నిజంగా స్మెల్ అదిరిపోయింది అండ్ దాంతోపాటు చాలా స్మూత్గా ఉంది, బేబీ సోప్లా అనిపిస్తుంది నిజం చెప్పాలంటే ఇది. అయితే బేబీస్కి వాడొచ్చా అంటే బేబీస్కి అయితే వద్దండి, నేను రికమెండ్ చేయను. ఎందుకంటే బేబీస్ కోసం Mamaearthలో సపరేట్గా సోప్స్ ఉంటాయి, ఇవి పెద్దవాళ్ళకి మాత్రమే. ఈ ప్యాకేజ్ వచ్చేసి 4 4 వచ్చాయన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఇది స్కిన్ డిటెక్టర్ అండి. ఇది మన స్కిన్ ఆయిల్గా ఉన్నప్పుడు ఎలా ఉంటుంది, ఈ సోప్ వాడిన తర్వాత ఎలా ఉంటుందో డిటెక్ట్ చేయటానికి నేనైతే ఒక రివ్యూ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనం రుద్దుకున్నాం బాగుంది అంటే సరిపోదు, మీకు జెన్యూన్ రివ్యూ అన్నది షేర్ చేసుకోవాలి కదా. సో ప్రోడక్ట్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది అమెజాన్లో అవైలబుల్గా ఉందన్నమాట. 1000 రూపీస్ అయితే పడుతుందండి. ఇది వచ్చేసి ఫస్ట్ ఆన్ బటన్ ఒకటి ఉంటుంది స్కిన్ డిటెక్టర్లో. మనకి పవర్ ఆన్ చేసిన తర్వాత 0% తీసుకొచ్చి ముందుగా ఉన్న ఒక క్యాప్ని తీసేసి ఫస్ట్ ఫేస్కి అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది పవర్ ఆన్ చేసి. దానివల్ల ఏంటంటే మీకు స్కిన్లో ఎంత ఆయిల్ ఆయిల్గా ఉంది అన్నది చూపిస్తుంది. ఆ సోప్ వాడిన తర్వాత మనకి ఎంత బెటర్ అయ్యింది అన్నది కూడా తెలుస్తుంది. మీరు అనుకోవచ్చు నార్మల్ సోప్తో తెలియదా అనేసి, ఖచ్చితంగా తెలియదు, కావాలంటే చెక్ చేసుకోండి. సో ఇది నేను గమనించాను కాబట్టి మీ ముందుకైతే షేర్ చేస్తున్నాను అనమాట. చూసారు కదా, రెడ్ కలర్లో అయితే వచ్చేసింది నా ఫేస్ మీద ఎంత ఉంది ఏంటి అన్నది. సో మీకు డీటెయిల్గా తెలియాలి అనేసి నేను దగ్గరగా చూపిస్తున్నాను అనమాట. 40+ ఉందండి నాది నిజంగా ఆయిల్ స్కిన్. సో అందుకనే అలా చూపించేస్తుంది అదైతే. అమ్మ నేనే షాక్ అయిపోయాను, ఏంది ఇంత తలగ పెట్టుకోవాల్సింది ఫేస్కి పెట్టుకున్నానా అనేసి. ఇక తర్వాత ఒక సోప్ని అయితే సీల్ చేసేసి, సారీ తీసి నేను వాటర్ తెచ్చేసుకొని మీ ముందే రివ్యూ అన్న షేర్ చేసుకుంటున్నాను. జస్ట్ సోప్ని ఇలా మొత్తం చేతులకి రుద్దేసుకొని ఫేస్కి అయితే అప్లై చేసుకోవాలన్నమాట. కొంచెం వాటర్ వేసేసుకొని మీరు అప్లై చేసుకుంటే మంచి నురగ వస్తుంది. నేను ఎక్కువ వాటర్ పోతే మళ్ళీ అది నేనే క్లీన్ చేసుకోవాలన్నట్టు కొంచెం చూసి జాగ్రత్తగా వాడుకుంటున్నాను కాబట్టి సో ఇదన్నమాట. చూసారు కదా, కొంచెం వాటర్ తీసుకుంటే చేతుల మధ్యలోకి ఇలా సోప్ అయితే మనకి చక్కగా వచ్చేసింది అనమాట. ఇక ఏం లేదండి, ఫేస్ని మొత్తం కూడా క్లీన్ చేసుకోవటమే. నాకు అర్థం కాదు, ఎవరైనా సోపు రుద్దామంటే ఏదో రుద్దామా వచ్చేసామా అన్నట్లు ఉంటారు. అలా కాదండి, మనం ఏదైనా క్రీమ్ రాసుకుంటే ఫేస్ అంతా ఎలా ఇది అవ్వాలని చూస్తామో సేమ్ సోప్ చేసినప్పుడు కూడా కొంచెం టైం ఇవ్వండి ఫేస్కైనా మీరు బాడీకైనా సరే. టైం ఇవ్వకుండా ఏదో రుద్దాము ఇలా అనేసి కడిగేసుకుంటే కనుక ఫేస్ క్లీన్ ఎలా అవుతుంది, అప్పటికప్పుడు క్లీన్గా అనిపించిన తర్వాత మీకు తొందరగా మళ్ళీ ఫేస్ అన్నది డల్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఫస్ట్లో నేను కూడా గట్లే చేసేదాన్ని కాబట్టి చెప్తున్నాను, గబగబా ఇది చేయకూడదు. ఎప్పుడు కూడా కొంచెం వాష్ చేసుకోవటం అంటే కనుక మనం చక్కగా రుద్దుకొని నీట్గా వాష్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అయ్యాక మీరు డిఫరెన్స్ చూడొచ్చు. ఆ ఫేస్ వాష్ చేసిన తర్వాత ఎవరిదైనా అలాగే ఉంటుందిలే అని అనుకునేటోళ్ళకి నేను రివ్యూ లెక్క ఉండాలని తీసుకున్నాను మీ అందరికీ కూడా. అండ్ ఇది ఇండియన్ బ్రాండ్ అండి. మీకు చక్కగా ఒక Mamaearth ప్రోడక్ట్ ఏదైనా తీసుకోవటం వల్ల మీ యొక్క నేమ్ మీద ఒక చెట్టు అన్నది అయితే నాటుతారు. వాళ్ళకి ఎప్పుడైతే మీ లింక్ ద్వారా కనెక్ట్ అవుతారో చక్కగా మీరు పే చేసి ఒక ప్రోడక్ట్ తీసుకోవటం వల్ల మీ పేరున ఒక చెట్టు అయితే నాటుతారు. అండ్ ప్లాస్టిక్ ఫ్రీ ఉండాలని రీసర్కిల్ చేస్తున్నారు. అండ్ ఈ 3 ప్రోడక్ట్స్ అమెజాన్లోనూ వాళ్ళ వెబ్సైట్లో అవైలబుల్గా ఉన్నాయి. సో నచ్చిన వాళ్ళు తప్పకుండా పర్చేస్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you so much.